మా అందరికీ నమస్కారం క్షమించాలి కొంచెం అయింది వచ్చే గల తల్లి కొన్ని నిర్ణయాలు మన జీవితాలే మార్చేస్తాయి రెండు వేల పంతొమ్మిదిలో నేను ఒక నిర్ణయం తీసుకున్నా ఆ నిర్ణయం మంగళగిరి నియోజకవర్గంలో పోటీ చేయాలని వాస్తవంగా నాకు వేదికమైన పెద్దలతో కానీ మీతో ఆనాడు పెద్ద పరిచయం కూడా లేదు కేవలం నాకేనంటే ఇక్కడ నుంచి ఉన్నాను నేను ఇక్కడ ఉంటున్నాను నివసిస్తున్నాను ప్రజలకు అందుబాటులో ఉండొచ్చు ప్రజలకు మంచి పే మంచి పనులు చేయొచ్చని అనే ఆలోచనతో ఆనాడు ఇక్కడ పోటీ చేశారు కరెక్ట్గా ఎన్నికలకి ఇరవై ఒక రోజుల ముందల తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మీ ముందల నుంచిన మీరు ఎదుర్కొన్న సమస్యలు నేను తెలుసుకోలేకపోయాను నేనేంటో మీకు అర్థమవ్వలేదు ఎన్నికలైపోయినాయి ఐదు వేల మూడు వందల ఓట్లతో నేను ఓడిపోయాను మొదటి రోజు బాధ కలిగింది ఆవేదన కలిగింది కానీ రెండో రోజు నుంచి ఆ బాధ ఆవేదన కసి పెంచింది మంగళగిరి ప్రజలకి మంచి పనులు చేయాలా తిరిగి వాళ్ళ మనసు గెలుచుకోవాలని ఆనాడే నేను నిర్ణయించుకుంటాం జరిగింది ఒక్కసారి ఆలోచించండి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్న మీ ఆరోగ్యం కోసం ఎన్టీఆర్ సంజీవిని తీసుకొచ్చాం తాడేపల్లిలో ఒక క్లినిక్ మంగళగిరిలో క్లినిక్ దుగిరాలకు బస్ పెట్టి ఈ రోజు కూడా ఆ కార్యక్రమం చేపడుతున్నాం ఈ రోజు కూడా సొంత నిధులతో మందులు ఉచితంగా మేము అందజేస్తున్నాం ఊర్లో పెళ్లి జరిగితే పెళ్లి కానిపిస్తున్నాం మహిళలు సొంత కాలుపై నిలబడాలని కుట్టు నేర్పిస్తే కాకుండా కుట్టు మెషీనే ఉచితంగా ఇస్తాం కాకుండా వాళ్ళకి ఈరోజు పని కూడా మేము కల్పిస్తున్నాం ఆనాడు గత ప్రభుత్వం నీరు సరిగా అందించలేకపోతే వాటర్ ట్యాంకర్లు పెట్టి ఉచితంగా నీరు తోలం మన పిల్లలు క్రికెట్ ఆడాలని కోరుకుంటే ఐపీఎల్ తరహా కాకపోయినా వాళ్ళతో పోటీ పడే విధంగా మంగళగిరి ప్రీమియర్ లీగ్ తీసుకొచ్చి పిల్లలకి అది కూడా ఏర్పాటు చేస్తాం కోవిడ్ వస్తే ఆక్సిజన్ ఇబ్బంది ఉందంటే ఆక్సిజన్ సిలిండర్లు పంపించాం మందులు అందించాం అమెరికా డాక్టర్ల ద్వారా టెలిమెడిసిన్ చేశారు ఇట్లా దాదాపు ఇరవై ఆరు సంక్షేమ కార్యక్రమాలు మంగళగిరి ప్రజల కోసం ఆనాడు నేను చేస్తాం జరిగింది కరెక్ట్గా ఇరవై నాలుగు ఎన్నికలు వచ్చింది చాలా మంది నాకు చెప్పారు మీరు రెండు స్థానాల్లో పోటీ చేయండి ఆల్రెడీ మీరు ఇబ్బంది పడ్డారు మళ్ళీ మీరు ఇబ్బంది పడకూడదని నేను వాళ్ళకి ఒకటే చెప్పాను ఐదు సంవత్సరాలు కష్టపడ్డాను మంగళగిరి ప్రజల మనసు గెలుచుకున్నానని నేను భావిస్తున్నా ఒకే స్థానంలో పోటీ చేస్తా అది మంగళగిరిలో నేను పోటీ చేస్తా అని చెప్పా ప్రచారంలో మీ దగ్గరకు వచ్చా నేను ఆనాడు మీ కొన్ని విషయాలు చెప్పా ఏ మెజారిటీ అయితే నేను ఓడిపోయానో దాని పక్కన ఒక సున్నా పెట్టి నన్ను గెలిపించమని ఆనాడు నేను మిమ్మల్ని కోరా మీరు నాకు ఎంత ఎక్కువ మెజారిటీ ఇస్తే అంత బలం వస్తుంది పనిచేసాక అవకాశం అని ఆనాడు కోరా సర్వేలు చూసాం అన్ని పార్టీలు సర్వేలు చేస్తాయి మేము చేసాం కుప్పం కన్నా ఉన్నాం ఒక ఒక్క పర్సెంట్ కానీ ఆ రోజు మీరు చూపించిన ప్రేమ అభిమానం నేను చూసి నేను బాబుగారికి ఛాలెంజ్ చేశాను మీకన్నా ఒక్క ఓటు మెజార్టీ ఎక్కువ నాకు వస్తుంది సార్ అని అప్పుడు బాబుగారు అన్నారు కుర్రోలు స్పీడ్ ఎక్కువ మీకని కానీ ఈరోజు నేను గర్వంగా ఇక్కడ నుంచి చెప్తున్నా మంగళగిరి ప్రజలు ఎవ్వరు ఉంచిన విధంగా తొంభై ఒక వేల మెజార్టీ నేను గెలిపించి శాసనసభకు పంపించారు